శౌర్య కడుతున్న ముడుపుని రామలక్ష్మి నేలపాలు చేస్తుంది. ఇక ఆ తర్వాత ఆ ముడుపులో శౌర్య ఏం రాశాడో చదువుతూ ఉంటుంది. అందులో శౌర్య రామలక్ష్మి బాధలు తొలగిపోవాలి, తనెప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి రాస్తాడు. ఇక అది చదివిన తర్వాత రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నీ మనసులో ఏం కోరికుందో నాకు తెలీదా రామలక్ష్మి, అందుకే నువ్వు సంతోషంగా ఉండాలని ముడుపు కట్టాలనుకున్నాను. ఈలోగా నువ్వు వచ్చి ముడుపుని నేలపాలు చేశావు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని శౌర్య అంటూ ఉంటాడు. రామలక్ష్మి పరిగెత్తుకుంటూ పంతులు గారి దగ్గరికి వచ్చి, పంతులు గారు తెలియక నేను ముడుపుని నేలపాలు చేశాను, దానికి ఏదైనా పరిహారం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఖచ్చితంగా పరిహారం ఉందమ్మా, ఆ కోనేటిలోకి వెళ్ళి మూడు సార్లు మునిగి స్నానం చేయాలి, ఆ తర్వాత గుడి చుట్టూ తొమ్మిది సార్లు అంగ ప్రదక్షిణ చేస్తే అప్పుడు పరిహారం జరుగుతుందని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక రామలక్ష్మి పంతులు గారు చెప్పినట్టే కోనేటిలో మూడుసార్లు మునగడానికి వస్తూ ఉంటుంది. ఇక అస్మిత రామలక్ష్మిని చంపాలని ప్రయత్నిస్తూ రామలక్ష్మి కోనేటిలో మునగ్గానే తన కాళ్ళు పట్టుకొని ఊపిరాడకుండా చేస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి నీళ్ళల్లో కొట్టుమిట్టాడడం శౌర్య చూస్తాడు. మరి రామలక్ష్మిని శౌర్య కాపాడతాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.